హాయ్, హలో, నమస్తే. నా పేరు విజయ. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అండ్ కౌన్సిలర్ ఉషా వేమూరి గారు ఉన్నారు. మేడం అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం, ఇంట్రెస్టింగ్ టాపిక్స్. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు మేడం?
బాగున్నానమ్మా, ఎలా ఉన్నారు?
ఓకే, బాగున్నాను మేడం, thank you. ఆషాఢ మాసంలో మనం బోనాల పండుగ చాలా గ్రాండ్గా చేసుకుంటాం మన హైదరాబాద్లో. అయితే చూసుకున్నట్టయితే శ్రావణ మాసం, కానీ శ్రావణ మాసం కంటే ఆషాఢ మాసం కంటే శ్రావణ మాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ. ఎందుకంటారు అసలు?
మనకి బేసిక్గా చెప్పుకోవాలంటే అసలు తెలుగు సంవత్సరాలలో తెలుగు నెలలు చూసుకున్నప్పుడు చైత్రమాసం మొదలు ఉగాది కదా.
ఓకే.
ఉగాది నుంచి మొదలు పెడితే ఆషాఢ మాసం అనేది నాలుగో నెల, శ్రావణ మాసం ఐదో నెల. దానికి ఆ పేరు ఎలా వచ్చింది ఫస్ట్ అది ఆలోచించాలి. ఆషాఢం ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో పౌర్ణమి వచ్చినప్పుడు ఆషాఢ మాసం వస్తుంది.
ఓకే.
దాన్ని శూన్యమాసం అంటారు. ఇలా రెండుసార్లు వస్తుంది సంవత్సరంలో జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసుకుంటే.
ఓకే.
ఎప్పుడు ఇప్పుడు వచ్చే ఆషాఢ మాసం ఒకటి, తర్వాత మనకి ఆశ్వయుజ మాసం ఒకటి. ఈ రెండు శూన్యమాసాలు అంటారు. అంటే ముఖ్యమైన పనులు, ముహూర్తాలు అవన్నీ ఉండవు. ఇది కూడా ఎందుకు అలా వచ్చిందో చెప్పనా? మనకు మామూలు దీనికంటే కూడా నేచర్లో వచ్చే మార్పులు, ఎండాకాలం అంతా అయిపోయి తీవ్రమైన ఎండల నుంచి ఆషాఢ మాసం మనకి వానాకాలం, బాగా పిచ్చి నీరు వాన నీరు అంతా రావడం, దాంతో జ్వరాలు రావడము ఒంట్లో. చిన్నపిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి మీరు గమనించండి, రెసిస్టెన్స్ తగ్గుతుంది, జలుబులు జ్వరాలు వస్తాయి, ఒంట్లో చెప్పుకోలేనివి వస్తాయి. తర్వాత గట్ హెల్త్ పాడవుతుంది, డైజెషన్ సరిగ్గా లేకుండా మోషన్స్ ఇట్లాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి? కొత్త నీరు, ఒంట్లో ఉన్న వేడి, ఇన్నాళ్ళు ఎండాకాలంలో ఉన్న వేడి, ఇదంతా బయటకు వచ్చి ప్రకృతి ద్వారా కూడా మనకి ఆషాఢ మాసంలో ఒంటికి మంచిది కాదు. అందుకనే అప్పుడు ఏం చెప్పారంటే, మనది వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి పొలాలకు వెళ్ళి పనులు చేసుకోవడానికి అది సరైన టైం.
ఓకే.
వానాకాలంలోనే కదా ఏరువాక పున్నమి, ఏరువాక వీళ్ళు పొలాలకు వెళ్ళి విత్తనాలు వేయడము ఇవన్నీ.
అవును. అవును. అవును.
ఆ వ్యవసాయంలో ఉన్న వాళ్ళు ఆ టైంకి అది చేస్తే కానీ రిజల్ట్స్ రావు.
ఓకే.
మన ఇష్టమైనప్పుడు చేయడానికి లేదు. మనం ఎప్పుడు ప్లో చేయాలి, ఎప్పుడు సీడ్స్ వేయాలి, ఎప్పుడు దాన్ని హార్వెస్ట్ చేయాలి, అన్నిటి టైంలో ఉంటాయి. సో పూర్వకాలం ఎక్కువ మంది వ్యవసాయం మీదే ఉండేవారు కాబట్టి ఆషాఢ మాసంలో కూడా ఏం చెప్పేవారంటే, కుటుంబాలు ఎక్కువ దాని మీద డిపెండ్ అయి ఉండేవాళ్ళు. కొత్తగా పెళ్ళైన జంటల్లో కూడా మగవాళ్ళందరూ పొలాలకు వెళ్ళేవారు, ఆడపిల్లలు ఇంటి దగ్గర, ఆడవాళ్ళు ఇంట్లో ఉండి పనులు చేసుకునేవాళ్ళు. ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా ఏం చెప్పారు, ఆషాఢ మాసంలో కలవకూడదు, పెళ్ళయ్యాక ఇద్దరు విడివిడిగా ఉండాలి, కొత్త పెళ్లి కూతురు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, అత్తగారు కోడలు ఒక గుమ్మం దాటకూడదు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టారు.
కొత్త పెళ్లి కూతురు అమ్మవారింటికి వెళ్తుంది.
ఎందుకోసం?
ఎందుకు?
హెల్త్ కోసం.
ఓకే.
ఎందుకు హెల్త్ కోసం అంటున్నానంటే, ఆ టైంలో ఉండే మన ధాతువులు, సప్త ధాతువులు ఉంటాయి ఒంట్లో. ఆ సప్త ధాతువులు లో ఉంటాయి, రెసిస్టెన్స్ తక్కువ ఉండి ఉన్నప్పుడు అప్పుడు కన్సీవ్ అయ్యారనుకోండి, ఆషాఢ మాసంలో భార్యాభర్త దగ్గరుండి వీళ్ళ డెలివరీ ఎప్పుడు అవుతుంది?
ఓకే.
9 months తర్వాత సమ్మర్లో అవుతుంది.
ఓకే.
ఈ ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు అయ్యి, అంతకుముందు పెళ్ళయ్యి ఇప్పుడున్న వాళ్ళకి ఆ 9 months and 9 days అవన్నీ తీసుకుంటే సమ్మర్లో పిల్లలకి పుట్టిన వాళ్ళకి చాలా రకాలైన తల్లికి పిల్లలకి ఇబ్బందులు ఉంటాయి, అదొక కారణం. రెండోది, పుట్టిన పిల్లలకి ఆరోగ్యం సరిగ్గా ఉండదు ఇప్పుడు అందుకని వాళ్ళని దూరంగా ఉండమన్నారు. ఇంకో కారణం, వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి ఆ భర్త మామగారు అందరూ కూడా పొలాలకు వెళ్ళేవాళ్ళు కాబట్టి వాళ్ళ అటెన్షన్ రాత్రిళ్ళు అక్కడ పడుకోవడం, అది అక్కడ ఏం చేయాలో పొలంలో ఆ పనులు చేయడం, వాటి మీదే ఫోకస్ ఉండాలి. ఇప్పుడు ఎలా అయితే మనం ఒక ప్రాసెస్ మొదలుపెట్టినప్పుడు మధ్యలో వదిలేసి ఇంటికి రాలేము, రాత్రైనా సరే అది కంప్లీట్ అయ్యే వరకు అక్కడ ఉండాల్సిందే.
అవును.
అట్లాగే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆచారాలు వ్యవహారాలు అనేవి వచ్చాయి.
ఓకే.
దానికి సైంటిఫిక్ ఇది ఉందా అంటే లేదు. మరి ఆ టైంలో వేరే ఫారినర్స్ అందరూ మామూలుగా ఉన్న వాళ్ళకి తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉండి పిల్లలకి ఏదైనా ఇది ఉన్నప్పుడు ఎందుకు ఇలా జరిగింది అంటే ఇది this may be one of the కారణం అని అనుకుంటారు తప్ప, మనకేంటంటే ఇది నిషిద్ధం, ఇది చేయకూడదు అనే పద్ధతి పెడితే ఎవరు ఆ పని చేయరు అనే ఉద్దేశంతో అట్లా పెట్టడం జరిగింది.
ఉండొచ్చు. ఉండొచ్చు.
అయితే ఆషాఢ మాసంలో శుభముహూర్తాలు ఇలా అన్నీ ఉన్నప్పుడు ఇంకా దేనికి కూడా ఆ టైం మంచిది కాదు, ఆరోగ్యాలు బాగుండవు అన్నీ కాబట్టి దీనికి మనకి ప్రూఫ్ కోసమే బోనాలని మీరు అన్నారు. 1869లో కూడా ఇలాగే జరిగి హైదరాబాద్ ప్రాంతం, తెలంగాణ ప్రాంతంలో అందరికీ కూడా ప్లేగ్ వ్యాధిని పడ్డారు.
ఓకే.
అందుకని మొదలైంది ఇది బోనాలు. పోయినప్పుడు వేల సంఖ్యలో అందరూ పోయేవారు ఇక్కడ ఈ ప్రాంతంలో. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, ఓహో అమ్మవారిని తలుచుకుని గ్రామదేవతని, ఏదో మేము ఏదో పొరపాటు చేసాము, ఏదో పాపం చేసినందువల్ల ఇంతమంది పోతున్నారు, ఈ అనారోగ్యాలు వస్తున్నాయి, ఈ రోగం బారిన పడ్డాం, అమ్మ మేము మీకు నైవేద్యాలు పెట్టుకుంటాం. బోనం అంటే అసలు భోజనంకి వికృతి.
ఓకే.
భోజనం అని మన అనే పదాన్ని తెలంగాణలో ఈ వికృతి యాస భాషలో బోనం అంటారు. సో ఈ భోజనం నేను నీకు నైవేద్యంగా పెడతానమ్మా, ఇవి తీసుకుని మమ్మల్ని మా ఇంట్లో వాళ్ళందరినీ కూడా చల్లగా చూడు, వీళ్ళకి అనారోగ్యం పాలపడకుండా చూడు అని ప్రే చేసుకుని మొక్కుకుని వెళ్ళి బలిలిచ్చి అన్నంతో చేసిన నైవేద్యాలు చేసి తీసుకెళ్ళి ఊరేగింపుగా అమ్మవారికి సమర్పించి రావడం, ఒడిబియ్యం పోయడం ఇవన్నీ వచ్చాయి. 1869లో మొదలైన ఆచారం స్టిల్ ఇంకా ప్రతి సంవత్సరం ఆ నెలలో మా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మాకు ఈ కాలంలో వచ్చే మార్పులన్నీ మాకేమీ చెడు ప్రభావం చూపించకూడదు అనే దృష్టితో ఆషాఢమాసం అంటే ఎక్కువగా మనం కాంటెంప్లేట్ చేసుకోవడము, దైవ ప్రార్థన, జప ధ్యానాలు, ఉపవాసాలు అలా ఉండే దీనికి నియమాల కోసం పెట్టారు ఆషాఢమాసం.
కంటిన్యూ. ప్రభావం. ఓకే.
సో ఇదంతా అయిపోయాక శ్రావణ మాసం మళ్ళీ మొదలవుతుంది.
ఓకే.
శ్రావణంలో ఏం జరుగుతుంది, అది కూడా మాన్సూనే అయినా కూడా అప్పుడు మనకి శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వచ్చినప్పుడు కొంచెం దానివల్ల వచ్చే మార్పులు సెటిల్ అవుతుంది. దీనికి సెటిల్ అయ్యి మాన్సూన్లో చక్కగా వానలు యథావిధిగా ఎన్ని పడాలో ఎన్ని కొంచాలు పడాలో అన్నీ పడేటట్టు ఇవన్నీ అయ్యి ఈ మార్పులకి మన దేహాలు కూడా అలవాటు పడతాయి. ఇది పుణ్యకాలం కింద చెప్పారు.
ఇక్కడి నుంచి ఇంకా పుణ్యకాలం మొదలవుతుంది, మంచి రోజులు వస్తాయి. కాబట్టి కొత్త పనులు మొదలు పెట్టుకోవాలన్నా, గృహప్రవేశాలు చేసుకోవాలన్నా, ఉపనయనాలు ఏది చేసుకోవాలన్నా కూడా, ఉపనయనాలకైతే చాలామంది ఉత్తరాయణం వరకు వెయిట్ చేస్తారు. కానీ ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి, దాని ముందు చేసుకోవాలనుకునే వాళ్ళు ఉపనయనాలు కూడా ఇప్పుడు చేసుకుంటారు. విడిగా ఉపనయనం చేసుకునేటప్పుడు ఉత్తరాయణంలోనే చేస్తారు. సంక్రాంతి తర్వాత నుంచి తొలేకాదశి వరకు ఉత్తరాయణం అంటారు. ఈ ఉత్తరాయణం అంటే భగవంతుడికి పొద్దున రాత్రి మనకెలా అయితే డే ఉందో భగవంతుడి లెక్కలో ఆ ప్లేన్లో ఉత్తరాయణం ఏమో భగవంతుడికి పగలు, దక్షిణాయనం రాత్రి. ఇప్పుడు మనము తొలేకాదశి మన 17వ తారీఖు వరకు ఉత్తరాయణంలో ఉన్నాం.
అవును. ఓకే.
ఇప్పటి నుంచి దక్షిణాయనం. కానీ ఇందులో అద్భుతంగా నేను ఒకసారి దేవి భాగవతం చదువుతున్నప్పుడు ఎప్పుడో విన్నాను ఒక ప్రవచనంలోను, నాకు బాగా కనెక్ట్ అయిన మాట ఏంటంటే, కామ్యకర్మలకి మనము దక్షిణాయనం మంచిదిట.
ఓకే.
అంటే క్లారిటీ కోసం చెప్తున్నారు.
ఓకే.
మోక్షం కోసం మనకి ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళడానికి ఉత్తరాయణం మంచిదిట. అంటే భీష్మేకాదశి మీకు గుర్తుండి ఉంటుంది. భీష్ముడు అంపశయ్య మీద అన్ని రోజులు యుద్ధం చేసి పడుకున్నాక ఇచ్ఛామరణం అనే వరం ఉంది కాబట్టి ఉత్తరాయణం వచ్చాకే పోతాను అని చెప్పి తన వెయిట్ చేశాడు. ఎందుకు? మోక్షం వస్తుందని.
ఓకే.
అంటే మోక్షం కావాలి మనకు, మళ్ళీ రాకూడదు, మనకి ఇవాల్వ్ అయ్యి సాల్వేషన్ కావాలి అంటే ఉత్తరాయణం బెస్ట్, భగవంతుడికి పగలు.
ఉత్తరాయణం. ఓకే. ఓకే.
అప్పుడు మనం కూడా వెళ్ళి భగవంతుడికి మళ్ళీ జన్మ లేకుండా భగవంతుడితో కలిసిపోవాలి. దక్షిణాయనం కామ్యకర్మలకి మంచిది. అంటే ఏంటి?
ఓకే.
అమ్మవారికి నేను పూజ చేసుకుంటా, అమ్మ మా ఆయన దీర్ఘాయుషుగా ఉండేటట్టు, ఆయన సౌభాగ్యం, నా సౌభాగ్యం ఆయన బతికుండడంలో ఉంది కాబట్టి నేను నా సౌభాగ్యం నిలబెట్టుకుని ఆయన బాగా ఉండాలి, నా పిల్లలు బాగా ఉండాలి అని నేను చేసే వ్రతాలు, నోములు, పూజలు, ఉపవాసాలు, దీక్షలు అన్నీ శ్రావణ మాసంలో వస్తాయి ఇప్పుడు చేసుకునేవి.
అవును.
ఇవన్నీ చేసినందువల్ల, అంటే ఫర్ ఎగ్జాంపుల్ శ్రావణ మాసంలో ఏమేంటి ముఖ్యం? శుక్రవారాలు, మంగళవారాలు, సోమవారాలు, శనివారాలు, గరుడ పంచమి, రాఖీ, కృష్ణాష్టమి, ఇలా చెప్పుకుంటే అన్ని పండగలే.
కృష్ణ.
ఇది కాక పెళ్ళిళ్ళు, ముహూర్తాలు ఉండి గృహప్రవేశాలు, కొత్త పనులు మొదలు పెట్టుకోవడము అన్నిటికీ కూడా అనువైన కాలం ఇప్పుడు. అందుకని అమ్మవారు మంగళగౌరి పూజలు చేసుకోవడం, శివుడికి సోమవారాలు ఉపవాసాలు ఉండి అభిషేకాలు చేసుకోవడము, శనివారం వెంకటేశ్వర స్వామికి, ఇలవేల్పుకి, హనుమంతుడికి వీళ్ళకి పూజ చేసుకోవడం, ఇలా ప్రతిరోజు విశేషమైనదే. అంటే ఎక్కువగా శుచి శుభ్రంగా ఉండడం, పూజా పునస్కారాలు చేసుకోవడం, దాన ధర్మాలు చేయడం, అమ్మవారిని ప్రీతి, ఆవిడ ప్రీతి చెంది మనకు వరాలు ఇచ్చేటట్టుగా ఏమైతే వరాలు నోములు చెప్పారో అవి చేసుకోవడం, ఇలా శ్రావణ మాసంకి విశిష్టత చెప్పారు.
Okay madam. Thank you so much madam.